ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. అంతకన్నా ముందుగా మీరైతే ఫస్ట్ టైం చూసేవారైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే సమస్యలతోటి కష్టాలతోటి ఇబ్బంది పడుతూ ఉంటే గనక ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అమ్మవారి పూజారు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆరోగ్య శత్రు సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషుడు రావటానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. అన్ని సమస్యలకి కూడా ఫోన్లోనే జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8897741766. మీ సమస్య ఏదైనా 24 గంటల్లో మంచిగా పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంకా మన అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. బిడ్డ, ఈరోజు నేను నీతో మాట్లాడటానికి వచ్చాను. నువ్వు ఎవరితోనూ చెప్పుకోలేని బాధను నాతో పంచుకున్నావు కదా, అందుకనే నీ వద్దకు వచ్చానమ్మా. నీ మనసులో ఉన్న ఆందోళన, నీకు కలిగే దుఃఖం, నీ మనసులో ఉన్న భయం, ఇవన్నీ కూడా నాకు వినిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్ను సృష్టించిన శక్తిని నేనే. అందుకేనమ్మా ఈరోజు నేను నిన్ను కలవటానికి వచ్చాను. నువ్వు అనుకుంటున్నావు, దుర్గమ్మ తల్లి ఎందుకు నన్ను వదిలేసింది, ఎందుకు నా ప్రార్థనలకి సమాధానం ఇవ్వటం లేదు అని నువ్వు బాధతోటి ఏడ్చావు. నీ గుండెలో నొప్పి ఉంది, నీ ఆత్మలో సందేహం ఉంది. కానీ బిడ్డ, నేను ఎప్పుడూ కూడా నిన్ను వదలలేదమ్మా. నువ్వు కన్నీరు కార్చిన ప్రతిసారి కూడా ఆ కన్నీరుని నేను నా కంటిలో దాచుకున్నాను. ఎవరైనా నిన్ను అవమానించినప్పుడు, నీ విలువలు తగ్గించినప్పుడు, నీ కళ్ళల్లో కన్నీరు వచ్చినప్పుడు ఆ కన్నీరు ప్రతి బిందువు కూడా నా ముందే పడుతుంది. చూడు బిడ్డ, నీ బాధలు నాకు తెలియకుండా ఉండవు. నువ్వు ఎన్నోసార్లు అనుకున్నావు, ఎందుకు దుర్గమ్మ తల్లి నాకు ఇన్ని పరీక్షలు పెడుతుంది, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు నాకు ఎన్ని కష్టాలు అని నువ్వు నన్ను అడిగావు. కానీ తల్లి, వాటన్నిటికీ కూడా నేను సరైన సమాధానం చెప్తాను. దుర్గమ్మ, నాకు మాత్రమే ఎందుకు ఇంత పరీక్ష అని నువ్వు అనుకుంటే ఆ పరీక్ష వల్లే తల్లి నీలోని బలాన్ని నేను తెలుసుకుంటాను. నీకున్న బలం నీకు తెలియదు. అందుకే కొన్నిసార్లు నిన్ను బాధల్లోకి నెడతాను. ఏది జరిగినా సరే నీ మంచిగా జరుగుతుంది తల్లి, గుర్తుంచుకో అమ్మా. చంద్రుడు చీకటిలోనే ప్రకాశిస్తాడు. గంగ పర్వతాన్ని ఢీకొని సాగే నీరవుతుంది. అలాగే నీవు కూడా కష్టాలని దాటితేనే దివ్యమైన శక్తిగా మారుతావు. నువ్వు ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు, అందరూ సంతోషంగానే ఉన్నారు కానీ నేను మాత్రమే ఎందుకు బాధలో ఉన్నాను, నాతో పుట్టిన వారు కూడా ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు, కానీ దుర్గమ్మ నిన్నే నమ్ముకుని ఉన్నాను కదా, మరి ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది, ఎందుకు నేను ఒంటరిని అయ్యాను అని బాధపడుతున్నావు కదా. చూడు బిడ్డ, అయితే నేను చెప్పేది విను. నీ జీవితంలోకి ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఎవరూ కూడా నీతో శాశ్వతంగా ఉండరు. ఆ బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు ఇవేమీ కూడా శాశ్వతం కాదు. నీకు నువ్వే శాశ్వతం. నువ్వు బాధల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా నీకు నేను ఉన్నాను అని ఎవరూ కూడా చెప్పరు. ఏ బంధువుల కోసమైతే నీ భవిష్యత్తుని బాధలతో నింపుకున్నావో ఆ బంధువులు నీకు తోడుగా ఉండరు. ఎవరి పనిలో వారున్నారు. నువ్వు సంతోషంగా ఉన్నావా అని ఎవ్వరూ కూడా నిన్ను అడగరు. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఎవరి గురించి కూడా ఆలోచించవద్దమ్మా. చూడు తల్లి, ఎవరు నీతో ఉన్నా లేకపోయినా నీ శ్వాసలో నేను ఉన్నానమ్మా. బిడ్డ, నీ మనసు ఎంత బాధతో నిండిపోయిందో నాకు తెలుసు. ప్రతిరోజు కూడా నా ముందు కూర్చుని దుర్గమ్మ నాకు మనశ్శాంతినివ్వు అని అడుగుతావు. నీ జీవితంలో కొంచెం బాధ ఉంది, కొంచెం నిరాశ ఉంది, నిశ్శబ్దం ఉంది, అంతా నాకు తెలుసమ్మా. కానీ గుర్తుపెట్టుకో, ఇది అంతం కాదు, ఆరంభం. కానీ నీకంటూ ఒక మంచి రోజు వస్తుంది. నిన్ను పట్టించుకోని వారు నీ దగ్గరికి వచ్చి నువ్వు లేకపోతే నేను ఉండలేను అని తిరిగి నీ వద్దకు వస్తారు. నిన్ను తక్కువగా చూసిన వారు నీ ఎదుగుదలను చూసి నీ ముందు తల వంచుతారు తల్లి. ఆ రోజున నువ్వు నమ్ముతావు, దుర్గమ్మ నాకు తోడుగా అండగా ఉంది అని. ఇప్పుడైతే నువ్వు కష్టపడుతున్నావు, రాత్రుళ్ళు నిద్ర లేకుండా ఉంటున్నావు. కానీ తల్లి, ఈరోజు నువ్వు కష్టపడుతున్నావు అంటే రేపు నువ్వు సుఖపడతావు. నీ కోసం నేను మార్గం చూపిస్తున్నాను. జీవితం ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండదు. చీకటికి కూడా వెలుగు ఉంటుంది. నువ్వు ఆగిపోవద్దు. నీ అడుగులు ఎంత చిన్నవైనా ముందుకు వెయ్యి. నీకు మంచి దారులను సృష్టిస్తున్నాను. చూడు తల్లి, కష్టాలు వస్తే కోపం తెచ్చుకోవద్దు, ఏడవద్దు. నువ్వు ఏడుస్తూ కూర్చుంటే నీ బాధలు తగ్గవు. నువ్వు పెట్టే కన్నీరు నీ బలాన్ని కడిగివేస్తుంది. దానికి బదులు ఆ కన్నీరుని శక్తిగా భావించు. ఏది జరిగినా సరే స్వీకరించు. జీవితంలో జరిగేది నీకు వ్యతిరేకం కాదు, నీకోసం జరుగుతుంది. ఒక తల్లి తన పిల్లవాడిని పెంచటానికి ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉంటుందో అలాగే నేను కూడా నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నాను. నీ బాధలోనే నీ పరిణితి ఉంది. ఒకరోజు నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటావు, ఈ కష్టం లేకపోయి ఉండుంటే ఈ బలం నాలో ఉంది అని నాకు తెలిసేది కాదు అని అనుకుంటావు. చూడమ్మా, నిన్ను ఎవరైనా సరే వెనక్కి నెట్టినా నువ్వు ముందుకు సాగు తల్లి. ఎవరు నిన్ను గుర్తించకపోయినా నేను నిన్ను చూస్తున్నాను. నువ్వు వదిలిపెట్టిన ప్రతి ఆశ కూడా ఏదో ఒక రూపంలో నిన్ను తిరిగి వస్తుంది. నువ్వు ఎదురు చూసిన అవకాశాలన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నువ్వు ఎదురు చూసిన కొత్త ప్రపంచం నీ కళ్ళ ముందు నిలుస్తుంది. అది నీ కృషికి ఫలం తల్లి. ఇప్పుడు నీ జీవితాన్ని భారం అని అనుకుంటున్నావు గాని తల్లి, రేపు అదే నీకు గర్వకారణమవుతుంది. అందుకే బిడ్డ, ఈరోజు నువ్వు పడిపోవద్దు. నీ ఆత్మలోని ఈ అమ్మతత్వాన్ని గుర్తు చేసుకో. నువ్వు చిన్నవాడివి కాదు, నువ్వు బలహీనుడివి కాదు. నీ లోపల నా లోకం ఉంది. నీలోనే నేను ఉన్నాను. ప్రతిసారి కూడా కష్టమొత్తే ఇది శివుని యొక్క పరీక్ష అని అనుకో. ఎందుకంటే పరమేశ్వరుడు పరీక్షిస్తేనే నీ ఆత్మకి శక్తి అనేది వస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి, భయపడవద్దు. నీకంటూ సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు కేవలం గెలవటం కాదు, నీ జీవితం మారిపోతుంది. నీ కష్టం ఫలిస్తుంది. నీ నిశ్శబ్దం వాదనవుతుంది. నీ కన్నీరు కాంతిగా మారుతుంది. చూడు తల్లి, ఈ సృష్టికి మూలం ఆ పరమేశ్వరుడు. నువ్వు ప్రతి ఉదయం లేవగానే ఓం నమశివాయ అని 3 సార్లు అనుకుంటూ లెగు తల్లి. అది నీకు బలం ఇస్తుంది, దారిని చూపిస్తుంది. ఏదైనా జరిగినా ఈ దుర్గమ్మ తల్లి నీ వెంటే ఉంది, నీతోనే ఉంది. నీ శ్వాసలోనే నేను ఉన్నాను. నువ్వు నడుస్తూ నేలను తాకిన అడుగులో కూడా నా ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు పడిపోతే నేను ఎత్తుతాను. నువ్వు ఏడుస్తే నిన్ను ఓదారుస్తాను. నువ్వు భయపడితే నీలో ధైర్యాన్ని అవుతాను. నీ పయనం పూర్తయిపోలేదు తల్లి. నీ ముందు ఇంకా ఎంతో వెలుగు ఉంది. ప్రస్తుతానికి మబ్బులు కమ్మి ఉన్న నీ జీవితానికి వెలుగు రాబోతుంది. నిన్ను వదిలి వెళ్ళిన వారు తిరిగి నీ వద్దకు వస్తారు. నీ కష్టం సుఖంగా మారుతుంది. నీ పేరు ఈ ప్రపంచం పలుకుతుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడల్లా నేను నీ వెనక నిలబడి ఉంటాను. చూడు తల్లి, ప్రతి క్షణము నీ వెనకే ఉంటాను. ప్రతి కష్టాన్ని శాపంగా అని అనుకోకుండా శివుడు ఆశీర్వాదంగా భావించు. ఎందుకంటే మనిషికి బాధ వచ్చినప్పుడు లోపల చూస్తాడు. ఆ లోపల నేను ఉన్నాను. నువ్వు ప్రతి క్షణము కూడా గుర్తుంచుకోమ్మా, నేను నీతోనే ఉన్నాను, నీలో ఉన్నాను. నువ్వు ఏ దారిలో అయితే నడుస్తున్నావో ఆ దారి పక్కనే నేను నడుస్తున్నాను అని తెలుసుకో. నీ బలం పరీక్షించటానికి నేను నీ మీద నమ్మకం ఉంచానమ్మా. నేను నీకు ఇంత కష్టం ఇచ్చాను అంటే నీ ఆత్మ అంత పెద్దది అని నాకు తెలుసు. అయితే తల్లి, నువ్వు మాత్రం ఇలా అస్సలు అనుకోవద్దు, దుర్గమ్మ తల్లి నన్ను మర్చిపోయింది అని. లేదు తల్లి, నేను మర్చిపోలేదు, నిన్ను పరీక్షిస్తున్నాను, కానీ నిన్ను ప్రేమతోనే చూస్తున్నాను. నువ్వు కళ్ళు మూసుకుని 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చో. నీ కళ్ళల్లో నా రూపురేఖలు కనిపిస్తాయి. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి, ఎందుకంటే ఈ దుర్గమ్మ నీలోనే ఉంది. నీ వెనకే నేను ఉన్నాను. ఎదురైన పరీక్షలకి నిలబడు, ఎందుకంటే నీ వెంటే నేను ఉన్నాను కాబట్టి. నువ్వు దేనికి కూడా భయపడవద్దు. నువ్వు అంధకారంలో ఉన్నట్లు నీకు అనిపించినా అది కేవలం శివుడి యొక్క కవచం. ఒకరోజు వస్తుంది బిడ్డ, ఈ కష్టం వల్ల నీకు అన్నీ కూడా ధర్మ మార్గం చూపుతుంది. అప్పుడు నువ్వు నన్ను నమ్ముతావు. దుర్గమ్మ తల్లే నాకు ఈ దారి చూపించింది అని, ఇంతటి సంతోషాన్ని ఇచ్చింది అని నమ్ముతావు. నువ్వు నమ్మాలి తల్లి. ఈ కాలం నేను, ఈ ఆకాశం నేను, ఈ గాలి, నీరు, అగ్ని, నువ్వు తీసుకునే శ్వాస అంతా కూడా నేనేనమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు, ప్రేమగా ఉండు. ప్రతి నిశ్శబ్దంలో కూడా నన్ను గమనించు. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను. ఇది నా యొక్క వాగ్దానం బిడ్డ. నీకు నమ్మకం ఉన్నంత వరకు కూడా నేను నీతోనే ఉంటానమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరికీ కూడా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మన జీవితానికి ఒక మంచి మార్గం చూపిస్తుంది. మరి నమ్మకంతో వింటే మనకి అంతా మంచి జరుగుతుందండి. మరి అమ్మవారి సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.